కూటం ప్రభుత్వం మొదటి వంద రోజుల్లోనే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా అదే రకంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో దారిద్ర్య రేఖ ఉన్నటువంటివి కుటుంబాలని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించేలా గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి నల్లజెరు మండల నాయకులకు అదే రంగ వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి అదే రంగ అధికారులకు గ్రామ సర్పంచ్కి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు మొదటిగా చెరువు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు నమ్మకాన్ని కావచ్చు అమలు చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారో అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర కోసం మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో గతంలో ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాడనే ఆలోచనతోనే ఒక నూట యాభై ఒక సీట్లు అందించినారు యాభై శాతం ఓట్లు ఇచ్చినారు కానీ అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజా కంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతి ద్వారా కలిపి ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మన్నటి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు కూటమి ప్రభుత్వాన్ని ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే ఈ రోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఇంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పులు చూపించి తప్పించుకోకూడదు మనకున్నటువంటి మొట్టమొదటి అస్రము ఉపాధి హామీ పథకం ఎన్జిఎన్ఆర్ఏస్ దీన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో అనుస వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ అదే రకంగా సంపదలు సృష్టించడానికి ఇప్పుడు ఇందాక చెప్పినాం శ్మశాన వాటికలు కావచ్చు అదే రకంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ప్రపోజల్స్ పెట్టమంటాడు దీనికి అనుసంధానం చేసి భవిష్యత్తులో అది కూడా జరుగుతాయి అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పన అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక విజన్తో ముందుకు పోవాలా ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి నాలుగు లక్షలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ గ్రా సభలకి మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీరు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మొదటి లక్ష్యం గృహ అవసరాలు కల్పించుట దీంట్లో ప్రతి ఇంటికు విద్యుత్ మంచినీళ్ళు నీటి కుళాయి మరుగుదొడ్డి ఎల్పిజి గ్యా గ్యాస్ సిలిండర్ కల్పించటం అందుకనే నేను ఎంపీడీఓ గారి కిందాక చెప్పిన ఆమెని చదవమని చెప్పినాం ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చి ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా మీ గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా లేదంటే కుల వ్యవస్థలో ఏ కులస్తులు ఉన్నారు లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికీ కూడా దాని గురించి అవగాహన ఉంటుంది అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా వాళ్ళకు కూడా మీకు జవాబుదారిగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది మీరు కూడా అధికారులతో దండించితే మనకు పనులుగా ప్రేమతో వాళ్ళని ప్రశ్నిస్తానో లేదంటే మీరు చేసి పెట్టడానికి వాళ్ళని గౌరవిస్తానో మన పనులు అవుతాయని చెప్పేసి కూడా మీరు అందరూ గ్రహించుకోమంటాండి ఒకరిద్దరు దగులుతూ ఉంటారు మనలోనూ ఉంటారు వాళ్ళలోనూ ఉంటారు అది కొన్నిసార్లు తప్పని పరిస్థితి ఉంటుంది అప్పుడు గట్టిగా మాట్లాడి పని చేయించుకోవచ్చు కానీ మీరు అందరికీ ఒకటే చెప్తూ ఉన్నారు అధికారులు మన కోసం ఉన్నారు మన ఊరి కోసం ఉన్నారు మన ఊరి బాగు కోసం ఉన్నారు వాళ్ళతో మనకు అవగాహన ఉండి పని చేయించుకుంటే మీకు పనులు అవుతాయి మీకు అవగాహన లేకుండా పోతే మీకేమీ తెలియదు అని వాళ్ళకి మైండ్లోకి రిజిస్టర్ అయిపోతే మాత్రము మిమ్మల్ని పిచ్చోళ్ళని తిప్పినట్టు తిప్పుకుంటూనే ఉంటారు అందుకని మీకు అవగాహన రాలనే చదివిస్తాడు వాళ్ళని రెండోది మొదటి దీంట్లో రెండవ లక్ష్యం ఒకటి చెప్తున్నా గ్రామ పంచాయతీల్లో సాధారణ సదుపాయాల కల్పనను మెరుగుపరచట నీటి పంపిణీ మరుగు కాలువలు మరియు పద ద్రవ్యవర్తాల నిర్వహణ వీధి దీపాల ఏర్పాటు సిమెంట్ రోడ్లు వ్యర్థాల నిర్వహణ చేపట్టుట ఇందులో భాగంగా మొన్నటి మొన్న ప్రతి గ ప్రతి మండలంలో కూడా మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పి జరిగిన అందులో భాగంగానే ఒక రెండు రోడ్లు అయితే మీ గ్రామానికి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి పరిస్థితి ఇది ఇక్కడతో ఆగదు ఇది మొదలు మొదటి అడుగు వచ్చే రోజుల్లో यही समाचार మీరు గడిచిన పది సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే కష్టాల్లో ఉంది రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పనులు కానీ ఛేదించాల్సినటువంటి లక్ష్యాలు కానీ ఖచ్చితంగా ఛేదిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం మూడవటి మూడవ లక్ష్యం రహదారుల అనుసంధానం మెరుగుపరచట ప్రతి గ్రామం తమ సమీప పట్టణానికి అనుసంధానం అయ్యే విధంగా రహదారులను రహదారులను నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్య రహదారుల నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీ రహదారులని ఆర్ఎన్ బి రోడ్లతో అనుసంధానం చేయుట వీటన్నింటి మీద మీరు ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటారు పట్టు పెంచుకుంటారు దీంట్లో మీకు కూడా పని చేసుకోవచ్చు గౌరవం పెరుగుతుంది ఓ రెండు రూపాయల డబ్బులు కూడా వస్తాయి పని చేసుకుంటే ప్రజల మీద పడి మీకు ఆ పని చేస్తాం మీ పని చేస్తాం అనేటువంటి రాజకీయాల కాలం చెల్లిపోయింది ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకుంటే మనం ముక్కు పిండి వాళ్ళు ఎన్నికల్లో పది రూపాయలు వసూలు చేస్తారు గుర్తుపెట్టుకోండి పోనీ ఆ రోజు పది రూపాయలు వసూలు చేసి మనకేమన్నా మంచి జరుగుతుందా అంటే మనల్ని ముడ్డి మీద ఇంట్లో కూర్చోబెడతారు కదా ప్రభుత్వాన్ని చూస్తే మీరు ఆలోచన చేసుకోండి ఎందుకంటే అతనికంటే ధనవంతులు మనం కాదు ఆ జగన్మోహన్ రెడ్డి కంటే ధనవంతుడు ఏ నాయకుడు కూడా నాకు తెలిసి ఏ రాజకీయ రాజకీయ పార్టీలు కూడా లీడు అయినప్పటికీ కూడా ఆయన పదకొండు సీట్లకు పరిమితం చేసినారంటే డబ్బు డబ్బు సంపాదిస్తాము డబ్బు ఖర్చు పెడతాము నాకు కూడా చాలామంది మీరు అంతా సలహాలు ఇస్తారు ఇప్పుడు సంపాదించాలని ప్రజల మీద ఎప్పుడు సంపాదించకూడదు రాజకీయాల్లో మనం సంపాదించాలని ఆలోచన ఉండకూడదు మీ ఊర్లలో మీరు పనులు చేసుకోండి వచ్చినటువంటి ఒక చిన్న పనులు ఏదో ఒకటి పనులు చేసుకోండి దాంట్లో ఏదైనా మిగిలేదు ఐదు పర్సెంటో పది పర్సెంటో మిగులుతుంది అది గౌరవంగా తీసుకోండి మీరు పనిచేసేందుకు మీకు గౌరవం వస్తుంది దాంతోపాటు ఆంధ్రలోర్యం కింద వ్యాపారపరంగా వచ్చేటువంటి డబ్బులు నాశించండి కానీ ప్రజలకు పని చేస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోద్దని చెప్పేసి కూడా అందరికీ కూడా ఈ వేదిక నుంచి వాడుతూ ఉంటాను ఇక నాలుగవ లక్ష్యం అవస్థాపన సౌకర్యాల స్వయం సమృద్ధి సెల్ఫ్ సఫిషియెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచుటకు స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట నీటి సంరక్షణ పద్ధతులు పార్క్ పార్కు ఫామ్ ఫాంపాండ్లు పార్క్ ఫామ్ ఫాంపాండ్లు ట్రెంచుల నిర్మాణం ఉద్యాన పట్టు పరిశ్రమకు చెందిన సౌకర్యాల కల్పన పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయ సదుపాయాల కల్పన ఫామ్ పాండ్లు ట్రెంచులు గతంలో కూడా మనం ఇస్తా వచ్చినాం పెద్ద ఎత్తున చేసిన ఫామ్ పాండ్స్ కూడా ఇందాక ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు గతంలో లో కేటాయించినటువంటి రెండు మూడు పండ్లు ఎవరో చెప్తా ఉన్నారు ఇందాక ఎవరో నాకు చెప్పింది వాళ్ళకి బిల్లులు కాలేదని ఆయనే కాదు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు చెప్తా ఉన్నారు ఎవరో మీరు పెండింగ్ బిల్స్ ఏదన్నా ఉంటే ఏపీడీ గారు ఉన్నారు ఎంపీడీఓ గారు ఉన్నారు మీరు వాళ్ళతో కూర్చొని గ్రామ సభ తర్వాత కూర్చొని వాళ్ళు దానికి పరిష్కారం మీరు కూడా చూపించలే వాళ్ళు ఏదో గతంలో చేసినారు అయిపోయింది మర్చిపోతారు అనుకుంటే నష్టపోతారు వాళ్ళు ఒకలా ఇప్పుడు వచ్చినాం కదమ్మా గ్రామ సభలో మీరు కూర్చొని ఈ గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోడతా ఉన్నాను ఏదో మనం వచ్చేసినాము వెళ్ళిపోయినామని కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్గా ఈ సభలకు ఎందుకు వస్తున్నామంటే మా వాళ్ళు గది తొంభై రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ అసిస్టెంటు లేదంటే స్టోర్లు దీని కోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని ఐదు సార్లు చూడాలా ఆరుసార్లు చూడాలా ఎన్టీ రామారావు సినిమా చూడాలని చూస్తూ ఉన్నారు రావద్దండి నాకు నాయకుల మీద గౌరవం ఉంది మీ ఆలోచన తెలుసు మీరు చెప్పినప్పుడు పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా చోట కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను ఏదో ఒక రంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ మీరు ఒకటి పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం మీరు కూడా సహృదయంతో ఆలోచన చేయండి ఒత్తిడి పెట్టుకోవద్దండి మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి ఇక్కడ మనకు మొదట అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో ఈ ఓవర్ యాంగ్జైటీసు లేదా ఈరోజు కాకపోతే ఇంక అయిపోయింది ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేయద్దండి ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఉంది అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడి గురించి నాకు అవగాహన ఉంది ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది ఎవరిని గౌరవించల్లా ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీద ఉంది కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ తొంభై రోజుల్లో మనం ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడంలా ఎంతసేపు ఇదే సరిపోయింది పొద్దు నుంచి రాత్రి వరకు మీకు అందరికీ ఒకటి చెప్తున్నా ఇరవై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ కాలం పాటు మీతో పాటు నేను నడిచిన ఇరవై సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తులేడు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది మనం చేయాల్సింది స్టోర్లు ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట ఊర్లకు పోయిన వాళ్ళు ఒక మూడు సంవత్సరాల తర్వాత లేదా ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిరా ఇది అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది గుర్తుపెట్టుకోండి నా సంకల్పం అది ఉంది నా ఆలోచన అది ఉంది ఆ దిశగా నేను అడుగులేస్తాను ఇందాకొస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తాను ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజాడున కూడా మీకు అందరికీ లేని నాకు ఉంది ఆడేం జరుగుతుంది అని కూడా దాని మీద నాకు ఎవ్వరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది ఖచ్చితంగా నేను చేసి చూపిస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఒక పట్టుదలతో ఉన్నాను నేను మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగాల వచ్చే రోజుల్లో మన బిడ్డలు ఎవరు ఇక్కడ నుంచి వేరే ఊళ్ళకి పోవు ఈ ప్రాంతంలోనే నివసించాలంటే అంటే మనం ఉపాధి కల్పించగలం ఆ దిశగానే మా అడుగులు ఉంటాయి ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అదే ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు నాయకులకు సంకల్పం ఉంటే చాలు అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు పూర్తి స్థాయిలో కూట ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి ఏ సంకల్పంతో ఏ ఆలోచనతో ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో ఆ ఫలాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా అధికారులతో పని తీసుకోవాలా వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగానే మనం అందరం కలిసి పోదాం పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంతో ఆలోచన చేసుకుని నేను కొన్ని పదాలు ఇది రాజకీయ మీటింగ్లో మాట్లాడాల్సినట్టు కూడా మీకు మాట్లాడుతున్నా ఎందుకంటే ఇది వేదిక నాకు కూడా అవకాశం మళ్ళీ మీద ఎందుకంటే అక్కడ క్వశ్చన్సేపు చెట్టు పట్టుకొని కూర్చొని ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అని పీకుతా అంట నాకు చెప్పే అవకాశం ఇవ్వడంలా మీరు నా మనిషి అరగడం లే నేను మీకోసం పనిచేయాలనుకుంటున్నాను నా కోసం కాదు నాకు నా కోసం పనిచేయాలని అవసరం నాకైతే లేదు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను నాయకులు కూడా ఆలోచన చేసుకోండి మనం పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాలు కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను